ప్రతి హిందువు కల అయోధ్య, మధుర, కాశీ ఈ మూడు చోట్ల కూడా ఉన్నటువంటి వివాదాస్పద నిర్మాణాలన్నీ కూడా పక్కకు వెళ్ళిపోవాలి అని. చరిత్రలో అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మతము, అహము, లేకపోతే ఇవన్నీ రెండు కలగలిసి అడ్డు రావటం వలన ఇలాంటి సమస్యలు ఇంకా జటిలమైపోతూ ఉన్నాయి. ఎలాగోలాగా ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్య సమస్య పరిష్కరించడం జరిగింది. ఇక మిగిలింది కాశీ, మధుర. ఇక మధుర అంటే శ్రీకృష్ణ జన్మభూమి అయినటువంటి మధురకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇది. యూపీలో శ్రీకృష్ణ జన్మభూమి మధురలో ఉన్న షాహీ ఈద్గా మసీదు వివాదంపై Allahabad high court నిన్న ఒక కీలకమైన నిర్ణయం వెల్లడించింది. షాహీ ఈద్గా మసీదు భూమి హిందువులదే అంటూ పద్దెనిమిది పిటిషన్లు దాఖలైతే వాటిపైన విచారణ కొనసాగుతోంది. ఇదే విషయాన్ని హైకోర్టు కూడా స్పష్టం చేసింది. ఈ అంశంపై హిందూ సంస్థలు దాఖలు చేసినటువంటి అన్ని పిటిషన్లను కొట్టివేయాలి అని చెప్పేసి ఈ షాహీ ఈద్గా మసీదు ట్రస్ట్ ఒక పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ను Allahabad high court judge justice Mayank Kumar Jain Mayank Kumar Jain సారథ్యంలోని బెంచ్ కొట్టివేసేయడం జరిగింది. ప్రార్థనా స్థలాల చట్టం, వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ చట్టం, పరిమితి చట్టం, నిర్దిష్ట స్వాధీన ఉపశమన చట్టం ప్రాతిపదికన హిందూ పక్షం రైజ్ చేసినటువంటి పిటిషన్లన్నింటినీ కూడా విచారించే అధికారం సివిల్ కోర్టుకు లేదు అని చెప్పి ప్రధానంగా పాయింట్ని రైజ్ చేయడం జరిగింది షాహీ ఈద్గా మసీదు పక్షం. దీంతో షాహీ ఈద్గా మసీదు ట్రస్ట్ దాఖలు చేసినటువంటి order seven rule number eleven దరఖాస్తును హైకోర్టు రిజెక్ట్ చేసింది. అదే సమయంలో సివిల్ దావా నిర్వహణకు సంబంధించి హిందూ సంఘాలు దాఖలు చేసిన పిటిషన్లను న్యాయస్థానం స్వీకరించింది. తదుపరి విచారణ ఆగస్టు పన్నెండుకు వాయిదా వేసింది. హైకోర్టు నిర్ణయాన్ని మధురలోని షాహీ ఈద్గా మసీదు ట్రస్టు సుప్రీంకోర్టులో సవాలు చేయబోతుంది, అందులో డౌట్ ఏం లేదు. సో ఒకవేళ అదే జరిగితే సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేస్తామని చెప్పేసి ఇటు హిందూ పక్షం తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ వెల్లడించారు. ఎందుకంటే క్రింది కోర్టుల్లో ఒక క్లారిటీ రాకుండా పై కోర్టులకు వెళ్ళడం అనేది జరగదు. ఈ కేవియట్ పిటిషన్ వేస్తే ఇప్పుడు అదంతా కూడా మళ్ళీ రక్షణ వలయంలోకి చేరిపోతుంది, ఎవరిని కూడా రానివ్వని పరిస్థితి వచ్చినా ఆశ్చర్యం లేదు. షాహీ ఈద్గా మసీదు ప్రాంగణంలో పూజలకు అనుమతించాలి. మసీదులోని రెండున్నర ఎకరాల భూమి శ్రీకృష్ణ జన్మభూమి ఆలయానికి చెందుతుంది. మసీదు కమిటీ దగ్గర భూమికి సంబంధించి ఎలాంటి రికార్డులు లేవు అని హిందూ వర్గానికి చెందినటువంటి పిటిషనర్లు వాదిస్తూ ఉన్నారు. కాగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మధురలో ఉన్న శ్రీకృష్ణ జన్మస్థాన్ సేవా సంస్థాన్, షాహీ మసీదు ఈద్గా ట్రస్ట్ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. దాని కింద పది పాయింట్ తొమ్మిది ఎకరాలను శ్రీకృష్ణ జన్మభూమికి, మిగిలిన రెండున్నర ఎకరాలను రెండున్నర ఎకరాల భూమిని షాహీ ఈద్గా మసీదుకి కేటాయించారు. అయితే దీనిపైన వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది.